పల్నాడు బాలోత్సవానికి అద్వితీయమైనటువంటి ఏర్పాట్లు జరగడానికి ఈరోజు ఈ యొక్క ఆ, ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి మన యొక్క ఆక్స్ఫర్డ్ అధినేత అయినటువంటి రాజా రెడ్డి గారిని ఈ ఏర్పాట్లకు సంబంధించి ఒక చిన్న, సార్, ఒక్క క్వశ్చన్ సార్, తర్వాత మనం విపులంగా. సార్, ఇక్కడ అద్వితీయమైనటువంటి భోజనమైన భోజన ఏర్పాట్లు చేశారు. ఇన్ని వేల మంది పిల్లలు వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా వచ్చారు. ఇంత ఆర్గనైజేషన్ చేయడానికి, ఇంత ఆ, పెద్ద, ఇంత నర్సరావుపేట చరిత్రలోనే ఇంత పెద్ద బాలోత్సవాన్ని మొట్టమొదటిసారిగా మనం సెలబ్రేట్ చేసుకోవడానికి మీకు ఇన్స్పిరేషన్ కలిగించినటువంటివి, అదేవిధంగా మా అందరికీ ఇంత ఉత్సాహాన్ని, ఉల్లాసాన్ని, పిల్లల్లో నూతనోత్సాహాన్ని కల్పించినటువంటి ఈ యొక్క కారణభూతమైనటువంటి ఆ యొక్క అంశాన్ని మీరు కనుక మా శ్రోతలకు చెప్పినట్లయితే మేము ఇంకా చాలా సంతోషిస్తాం సార్.
మన పల్నాడు జిల్లా ఏర్పడిన తర్వాత ఇంతవరకు ప్రైవేట్ స్కూల్లో కానీ ప్రభుత్వ పాఠశాలలో కానీ ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించలేకపోయాం. దానికి కారణం కరోనా అవ్వచ్చు, ఇతరితర కారణాలు అవ్వచ్చు. కానీ ఇన్ని సంవత్సరాల పాటు మన జిల్లా ఏర్పడి మూడు సంవత్సరాలు ఇంతవరకు ఏ కార్యక్రమం ప్రభుత్వ ప్రైవేట్ కళాశాలలు కలిపి చేయలేకపోయాం. మనం మొట్టమొదటిసారిగా పల్నాడు మన జిల్లా పేరుతో పల్నాడు బాలోత్సవాలు నిర్వహించడానికి కొంతమంది కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు మొత్తం తో కూర్చొని ఏదో ఒకటి చేద్దాం పెద్ద ప్రోగ్రాం అన్నప్పుడు ఈ బాలోత్సవాలు చేయాలి అని నిర్ణయించడం జరిగింది. దీన్ని అనుకొని మొట్టమొదటిసారిగా మన జిల్లాలోనే అరవై నాలుగు ఈవెంట్స్తో అరవై నాలుగు ఈవెంట్స్ రెండు రెండు రోజుల పాటు పల్నాడు బాలోత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ అరవై నాలుగు ఈవెంట్స్ గాను మొదటి రోజు ముప్పై రెండు ఈవెంట్లు, నిన్న జరిగిన ముప్పై రెండు ఈవెంట్లో ఏడు వేల ఐదు వందల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ రోజు జరిగే ముప్పై రెండు ఈవెంట్లో ఆరు నుంచి ఏడు వేలు ఏడు వేల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం జయప్రదం కారణం జయప్రదం చేయడానికి ముఖ్యం కారణం ప్రభుత్వ ఉపాధ్యాయులు, హెడ్ మాస్టర్లు, ప్రైవేట్ స్కూల్ డైరెక్టర్లు, ప్రైవేట్ స్కూల్ ఉపాధ్యాయులు, ఆ విద్యార్థి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు. పిల్లలు ఎంత కసితో పార్టిసిపేట్ చేస్తున్నారంటే ఎటువంటి ఖర్చు కూడా వెనకాడకుండా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఒక్కొక్క ఒక్కొక్క కార్యక్రమం దగ్గర కనీసం కార్యక్రమం ముప్పై ఐదు నుంచి నలభై ఐదు టీములు వచ్చినాయి. ఆ నలభై ఐదు టీములు కూడా బ్రహ్మాండంగా నృత్య ప్రదర్శన కానీ, క్లాసికల్ డ్యాన్స్ కానీ, జానపద నృత్యాలు కానీ, స్పెల్ బీ కానీ, మట్టి బొమ్మలు కానీ, ముగ్గులు పోటీలు కానీ, ఇటువంటి అరవై నాలుగు ఈవెంట్స్తో ఎస్సే రైటింగ్ ఇటువంటి అరవై నాలుగు ఈవెంట్స్ ఈరోజు నిర్వహిస్తున్నాము. వచ్చే సంవత్సరం దీనికంటే పెద్దగా, ఎందుకంటే ఈ సంవత్సరం మొట్టమొదటిసారి ఏడు వేల ఐదు వందలు మొదటి రోజు, ఏడు వేల మంది విద్యార్థులు రెండో రోజు వచ్చారంటే నెక్స్ట్ ఇయర్ జిల్లా మొత్తం ప్రతి స్కూల్ కూడా ప్రతి ఈవెంట్ పార్టిసిపేట్ చేస్తారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా భోజన సదుపాయాలు కానీ, వాటర్ సదుపాయాలు కానీ, ప్రోగ్రామ్స్ కానీ చాలా ఆహ్లాద ఆహ్లాదకరంగా ఉన్నాయి. కానీ ప్రతి విద్యార్థి విద్యార్థులు, టీచర్లు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్రతి ప్రోగ్రామ్ ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ వచ్చే సంవత్సరం దీనికంటే ఘనంగా భారీ ఎత్తున పల్నాడు బాలోత్సవాలు ఏర్పాట్లు చేస్తామని మరొకసారి అందరూ తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. So Raja sir గారు మనకి ఒక నర్సరావుపేట పల్నాడు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఆణిముత్యంగా చెప్పుకోవచ్చు. ఈ రోజు మనకి ఇంత హ్యూజ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలంటే ఏదో నార్మల్గా ఏదో ఒకళ్ళిద్దరు అనుకుంటే అయ్యేటటువంటి విషయం కాదు. చాలా మందిని క్రోడీకరించాలి, అందరితోటి సంప్రదింపులు జరపాలి. ప్రభుత్వం, ప్రభుత్వేతర, ప్రైవేటు, ఇంకా ఆర్గనైజేషన్స్, రికగ్నైజేషన్స్ ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా ఏకీకృతంగా అందరూ కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్స్ని ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తూ ఇంత పెద్ద ఆ, జన సందోహంతో కూడుకున్నటువంటి ఆ, భోజన ఏర్పాట్లు అనేటటువంటివి కానివ్వండి, ప్రతి చోట మనం చేసేటటువంటి ప్రతి ఏర్పాట్లు కూడా మనకి ఇక్కడ టెంట్లు ఏర్పాటు చేశారు. ప్రతి దానికి పెద్ద ఎత్తున పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా అన్న ఆహార కార్యక్రమాలు, మధ్యాహ్న భోజనం అనేటటువంటి చాలా పెద్ద ఎత్తున వచ్చిన చూడటానికి వచ్చిన తల్లిదండ్రులకి కూడా ఏర్పాటు చేయటం అనేటటువంటిది జరిగింది. సో రాజా సార్ గారు మనకి ఒక ఒక వర్డ్ ఇచ్చారు. ఆ ఆయన అందరితో కలిసి నెక్స్ట్ ఇయర్ ఇంకా దీనికంటే కూడా పెద్ద ఎత్తున మంచి భారీ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేస్తామని చెప్పారు. ఇది మనకి చాలా ఆనందకరమైనటువంటి విషయం.